ప్రభుత్వ పరంగా వచ్చే సంక్షేమ పథకాలలో పాత్రికేయులకు ప్రథమ స్థానం కల్పించేలాకృషి చేస్తారని రామగుండం ఎమ్మెల్యే MS రాజ్ ఠాకూర్ వెల్లడించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ నూతన కార్యవర్గం ఆధ్వర్యంలో నూతన ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ను మంగళవారం ఆత్మీయంగా సన్మానించారు. ఈ మేరకు గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యవర్గ సమావేశంలో ముందుగా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ క్లబ్ సభ్యులందరూ పూలమాలలు, శాల్వాలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాత్రికేయుల ఇళ్ల స్థలాల విషయంలో నివేదికను పరిశీలించి తప్పకుండా స్థలాలు ఇప్పించడానికి కృషి చేస్తానని తెలిపారు. అందరూ ఎదగాలి, అందరూ సంతోషంగా ఉండాలన్నదే నా తపన అని తెలిపారు. రామగుండం ప్రాంతం ఒకప్పుడు మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా వెలుగొందేదని, గత పాలకుల నిర్లక్ష్యం, ఇక్కడి ప్రజాప్రతినిధుల అలసత్వం కారణంగా ఇప్పుడు వెలవెలబోతుందని వాపోయారు. ఇప్పుడు తన ముందు ఉన్న లక్ష్యం ఒకటేనని, ఈ ప్రాంతానికి బొగ్గు, నీరు ఆధారిత పరిశ్రమలు తీసుకురావడం, మళ్లీ ఈ ప్రాంతాన్ని నిరుద్యోగం లేని మునుపటిలా మార్చడమేనని తెలిపారు.
కలిసి ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ప్రయత్నం చేద్దాం. సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. ఇంతకుముందు శ్యామం చెప్పారు, అప్పుడప్పుడు నెగిటివ్ రాస్తుంటామని. నెగిటివ్ రాసే ముందు ఫోన్ చేసి అడగండి, ఎక్కడ ఏం జరుగుతుంది, ఫలానా వాడు ఈ తప్పు చేసిండు ఎందుకు చేసిండు అని అడగండి. దానికి నేను జవాబు చెప్పకపోతే నెగిటివ్ కాదు, ఇంకేదైనా చేయండి. ఒక నెగిటివ్ రాయడం వల్ల సమాజంలో తప్పుడు సమాచారం ఉంది, అది దానిపైన ఆలోచించాల్సి. ఒకవేళ నేను తప్పు మాట్లాడితే క్షమించండి, రైట్ మాట్లాడితే తీసుకోండి. ఇవాళ సీనియర్లకు జూనియర్లకు అందరికి కూడా నేను విన్నవించుకుంటాను, ఈరోజు మన ప్రాంతాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాం. మొన్న అసెంబ్లీలో నేను మాట్లాడినా, మా బాబాయ్ మారుతి గారు చెప్పినారు, నాకు మాట్లాడే అవకాశం రాలే, జస్ట్ క్లారిఫికేషన్ అవకాశం వచ్చింది. అంటే అవును కాదని చెప్పాలి. నేను సమయం తీసుకొని ఒక నిమిషం పాటు మాట్లాడాను. ఆ దాంట్లో ఒక నిమిషం సమయాన్ని తీసుకొని మన ప్రాంతం గురించి చెప్తూ మనల్ని ఇవాళ కోల్బెల్లో పిట్ హెడ్ మీద ఉన్న నీళ్లు భూములు అన్నీ ఉన్న మనకు అన్యాయం జరిగిందనే విషయాన్ని ఇలా చెప్తే మీకు నమ్మరు. బయటికి వచ్చి అదే నాయకులతో మాట్లాడితే you are right అని చెప్పి వాళ్ళే అన్నారు. నిజం, you are right అన్నారు. కానీ మా ముఖ్యమంత్రి గారు ఆడ పెట్టుకున్నారు కాబట్టి పెట్టినాం, ఏం చేస్తాం అన్నట్టుగా మాట్లాడారు. అంతే, ముఖ్యమంత్రి ఏం తలుచుకుంటే అదే వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఎక్కడ కూడా గౌరవంగా ఉండే విధంగా ఎవరైతే ఈ రోజు నాకు అవకాశం ఇచ్చినారో, 25 సంవత్సరాలుగా ఈ ప్రాంతం నుంచి ఒక అధికారంగా మాట్లాడే అవకాశం రావాలని ఒక తపనతోటే ఈ ప్రాంతం వెనుకబడతా ఉంది అని ఒక ఆలోచనతోటే ఈ ప్రాంతంలో అందరికీ సహాయం చేయాలని ఒక సంకల్పంతో అనేక సార్లు ఓడిపోయినా కూడా పోటీ చేసుకుంటూ వచ్చిన ఈరోజు అవకాశం వచ్చింది. మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. గెలిస్తే వాళ్ళే ప్రభుత్వం వస్తుంది అన్నాడు ఆయన. మరి ఎందుకన్నాడో అది విన్న గోదావరి పబ్లిక్ అంతా ఆయన దించాలనుకున్నారో ఏమో, మరి రాష్ట్రం అంతా కూడా ఒకటే ఓ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చారు. ఇవాళ ఆయన మాట నిజమైంది, ఏది కాలేదు కానీ ఇదైతే నిజమైంది. మరి ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చింది, శాసనసభ్యుడు రావడం, ప్రభుత్వం రావడం, మరి దానికి తోడు మా శ్రీధర్ బాబు గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ తెలిసిన వ్యక్తిగా, మరి మాకు దగ్గర వ్యక్తి, వారు కూడా ఒక ప్రధానమైనటువంటి బాధ్యత ప్రభుత్వంలో ఉన్నారు. దానికి తోడు రేవంత్ రెడ్డి గారు, వారు చాలా నాకు అత్యంత దగ్గర సన్నిహితులు, విద్యార్థి దశ నుంచి కుటుంబ సభ్యుడిగా ఉంటా ఉన్నాం. వారు గతంలో రామగుండంలో మా దగ్గర ఎప్పుడు వస్తూ పోతుండేవారు. ఈ ప్రాంత సమస్యలన్నీ కూడా వారికి తెలుసు. ప్రత్యేకంగా నాతో ఎప్పుడు చర్చిస్తూ ఉంటారు. ఒకసారి అంటే నాతోనే కాదు, శ్రీనివాస్ రెడ్డి గారు, మీరు చెప్పినటువంటి సీనియర్ జర్నలిస్ట్ అందరూ మేము మొన్న హౌస్లో కూర్చుంటే వచ్చినారు. ఆ రోజు నేను కూడా అక్కడ ఉన్నా. నేను, విజయరమణారావు గారు, శ్రీధర్ బాబు గారు, భట్టి గారు మేము మాట్లాడుతూ ఉంటే ఒక పాలసీగా తీసుకొని ముందుకు పోదాం అనేటువంటి ఆలోచన వారికి ఉంది.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్ సుందర్, కోశాధికారి గడ్డం శ్యామ్, సీనియర్ పాత్రికేయులు కోళ్ల లక్ష్మణ్, జకం సత్యనారాయణ, వంశీ, మారుతి, వేల్పుల నారాయణ, దయానంద్ గాంధీ, రంగు రాజయ్య, మాధవరావు, రామ్ శంకర్, మ్యాజిక్ రాజా తదితరులు పాల్గొన్నారు.